ప్రేమ బంధమేందో తెలుస్తుంది రామాయణం చూస్తే. రామాయణం ద్వారా అన్నద చాలా చిన్నది. జన్మ పర్యంతం అయిపోయిన తర్వాత బంధాలు మళ్ళీ మనకు రావు. చంద్రుని యొక్క ఇల్లాలు సీతాదేవిని రావణాసురుడు అపహరించాడు. ఎంతటి కష్టాన్ని అనుభవించాడో రామచంద్రుడు. అయినా ధర్మాన్ని తప్పకుండా రావణ వధగావించి రామరాజ్యం స్థాపిస్తే ఈ రోజు వరకు కూడా మనంతా కూడా రామరాజ్యం కోరుకున్న యొక్క కీర్తి. మానవ రూపకంగా ఉండి మన ధర్మాన్ని విడనాడకుండా, మన సంస్కృతిని విడనాడకుండా, భారతీయ సత్సంప్రదాయాలను కూడా తెలుగుకి కూడా ఒక మనగడ ఉంటుంది. అలాంటి ఆ రామచంద్రుడు రామునికి యుద్ధంలో ఉండేటువంటి నైపుణ్యత రావాలి అని రామచంద్రుణ్ణి లక్ష్మణస్వామిని వెంట తీసుకెళ్లి బల అతిబల అనేటువంటి యొక్క అనేకమైనటువంటి శస్త్ర నిలించలేకపోయారే, మానవ మాతృడైనటువంటి రామచంద్రుడు ఎంత అని అనుకున్నాడు జనకి. శివధనుసుని విల్లు విడిచి ఏర్పాటు చేయడానికి అని చెప్పారు. అప్పుడు విశ్వామిత్రుడు జనకునికి చెప్పగానే జనక మహారాజు అయోధ్యకి ఏర్పాటు చేశారు. మన JAGTIAL ప్రాంతంలో ఉండేటువంటి వైకుంఠపురములో వెలిసినటువంటి యొక్క రామచంద్రుని ఆలయంలో పక్కన ఉన్నటువంటి మిథులా నగరి వేదిక పైన యాత్రా సాధనం, ఆ తర్వాత విష్ణుగణాలకు అధిపతి అయినటువంటి విశ్వక్సేనని ఆరాధన చేసి రామచంద్రుని కళ్యాణాన్ని సక్రమంగా జరిపించి ఇక్కడ ఉండేటువంటి భక్తుల యొక్క బాధలు తొలగించి రామానుగ్రహానికి పాత్రులై ధరించిన, స్నానమాచరించిన, వచ్చేటువంటి మార్గములో కానీ వస్తురూపేణ కానీ కూడా శ్రీరామ జయరామ జయ జయరామ అనేటువంటి యొక్క మాటను మనస్సులో అనుకుంటూ కార్యక్రమాన్ని తిలకిస్తూ ఉంటే జరుగుతున్నటువంటి యొక్క కార్యక్రమాన్ని మీ అందరికీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, నమో భగవతే అనంతాయ సహస్రశీర్షాయ సుగంధ క్షీరాముదార్ణవశాయినే శేషభో వామన
త్రివిక్రమ రామ రామ రామ
కృష్ణవరప్రద
అసురదైత్య యక్షరాక్షస యోగిని డాకిని బ్రహ్మ రాక్షస వినాయక పుష్ట మహాగ్రహాన్ దహ దహ మత మత పాతయ పాతయ
యక్ష రాక్షస భూత పిశాచ సిద్ధ యోగిని హన హన పచ పచ శప శప ఆఖ్యాత ఆఖ్యాత అవిష అవిష
గృహాణ గృహాణ ధ్వంసయ ధ్వంసయ
త్రాసయ త్రాసయ చక్రేణ గదయా సర్వభూత నమస్కృత
దృహ్య దృహ్య వినాశన సర్వభూతాపకర్షణ.
సర్వదుష్టప్రణాశన అర్ఘపాద్యాగమనీయాని దద్యాత్. ఓం ఏతే గంధాక్షర పుష్పైః పూజయామి. శ్రీం శ్రియమావాహయామి పూజాం సమర్పయామి. దేవస్య అర్ఘ్యపాద్యాగమనీయాని దద్యాత్. తరంగరక్షాసూత్రాణి మహాలక్ష్మీం ఆవాహయామి స్థాపయామి పూజయామి. శ్రీం శ్రియమావాహయామి స్థాపయామి పూజయామి. రక్షాసూత్రే అందరూ కూడా రెండు చేతులు జోడించి నమస్కరించండి.
రామచంద్ర భగవానికి.
ఓం బృహత్రామక్షస్య ప్రకృతం అస్యం మంత్రస్య భోజస్య బీజమంత్రవీరం ఆయుష్మాన్ దక్షిణాభిదాయుష్మాన్ తేన త్వాయుషా యుష్మంతం కరోమి బ్రహ్మాయుష్మంత్రాం. శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ రామచంద్ర స్వామికి సువర్ణ యజ్ఞోపవీతాన్ని అనగా జంధ్యాన్ని, మీ అందరికీ తెలిసినటువంటి భాషలో జంధ్యము అని అంటారు. అలాంటి జంధ్యమును ధరింపజేస్తున్నారు. మొట్టమొదటిగా ఒక జంధ్యమును, తర్వాత రెండవ జంధ్యమును. మొదటి జంధ్యము ధరించడం వల్ల స్వామికి విద్యాబుద్ధులు లభించడం కోసం ధరింపజేస్తారు. రెండవ యజ్ఞోపవీత ధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర సహజం పురస్తాదు ఆయుష్యమగ్రం ప్రతిమంత శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం ముహూర్తస్సు ముహూర్తోస్తు. గోవింద భద్రాచల వరద గోవింద,
గోవిందా
రామదాస వరద గోవింద.
గోవిందా.
తదస్య ప్రేమావివాదోస్యాం నరో యత్రో దేవయత్రో వదంతి రుద్రమస్య సహి బంధురీతా విష్ణో పదే పరమధ్య ఉత్సాహుతరో గురిశ్చ యశ్చో ఋషి విక్రమణేషు అభిక్షయంతి భువనాని విశ్వా పరోమాత్రతాం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆంగీరస అయాస్య గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవీ స్వరరోమ మహారాజవర్మణో నత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆంగీరస ఆయాస్య గౌతమస త్రయార్షేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవ మహారాజవర్మణో నత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆంగీరస ఆయాస్య గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవీ అస్వరోమ మహారాజో వర్మణే నత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆంగీరస ఆయాస్య గౌతమస త్రయార్షేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవీ రత్నరోమ మహారాజవర్మణః పౌత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆంగీరస ఆయాస్య గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవీ జనక మహారాజో వర్మణ పుత్రీ శ్రీ గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆంగీరస ఆయాస్య గౌతమస త్రయార్షేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవీ జనక మహారాజవర్మణః పుత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
శ్రీ రామచంద్ర స్వామినః మనోవక్షస్థల ఆంతర్యామి అత్యంత మనోహరవతి అత్యంత లావణ్యవతి అత్యంత సౌందర్యవతి
మనోవక్షస్థల ఆంతర్యామి అత్యంత మనోహరవతి అత్యంత లావణ్యవతి అత్యంత సౌందర్యవతి అత్యంతం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం.
పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం.
జై శ్రీరామ్. గట్టిగా జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఆ విధంగా వెళ్ళినటువంటి యొక్క రామచంద్ర స్వామి శివధనుస్సుని విరిచిన తర్వాత సీతా స్వయంవరంలో పాల్గొంటున్నటువంటి యొక్క స్వామి విషయాన్ని అంతా కూడా దశకోవాలన్నా, ఒక అమ్మాయిని ఎవరికైనా ఇవ్వాలన్నా అటు 7 తరాలు ఇటు 7 తరాలు వంశం యొక్క స్థితిగతులను తెలుసుకోవాలని చెప్తుంటారు పెద్దలు. అలా వచ్చిన తర్వాత వారి పరివారం చేత కళ్యాణాన్ని జరిపిస్తూ స్వామి వారి యొక్క మంత్రోచ్చరణ చేసే వాళ్ళు ఎవరు, వారి తాత ఎవరు, ముత్తాత ఎవరు తెలుసుకోవాలని జనక మహారాజు పక్షమున ఉండేటువంటి యొక్క ఆచార్యులంతా కూడా స్వామి శ్రీమత్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీమదాదినారాయణస్య పరిమిత శక్త్యాః చతుర్వేద శాఖాధ్యాయనే. అయ్యా, మా స్వామివారు 4 వేదాలు చదువుకున్నాడయ్యా. ఎన్ని వేదాలు? 4 వేదాలు చదువుకున్నాడు. ఇప్పుడు ఉండేటువంటి యొక్క మనం చూస్తున్నటువంటి విద్యలు, వైద్యమంతా ఆయుర్వేద శాస్త్రములో యజుర్వేదములో ఉంది. అటువంటి విద్యలన్నింటి కూడా వేదము నుంచి వచ్చినటువంటి యొక్క విద్యలు స్వామి.
మరి మా స్వామి 4 విద్యలను చదువుకున్నాడు, ఉద్యోగం. ఆ తర్వాత మా స్వామి యొక్క సౌందర్యవంతుడు, పురుషాన్ మోహన రూపాయ అని చెప్తుంటారు. రామచంద్రుడు ఎలా ఉంటాడంటే పురుషులు కూడా రామును చూస్తే మోహింపబడేలా ఉంటాడు అని చెప్తారు. ఆజానుభావం అరవిందదళాయతాక్ష్యం అని చెప్తారు. ఆజానుభావుడు అంటే ముఖాళ్ళ వరకు చేతులు అరచేతు యొక్క వరవర మనమడయ్యా. కౌండిన్యస త్రయర్జ ప్రవరాన్విత వశిష్ట గోత్రోద్భవ తెలుసుకున్నటువంటి వారు జనక మహారాజు పట్టణంలో ఉండేటువంటి యొక్క ఋషులంతా కూడా ఏమైనా అమ్మవారు చదువుకుందా, ఎలాంటి గుణము గలది, ఏమైనా పని చేస్తుందా లేదా అని మనం ఆడపిల్లను.
ఓం ఇమం వస్త్రాణి దివసావసాదే యపోరత్సిద్ర మంతనో హవా సర్గ అవాచరితమన్మృతాని విశ్వా ఋతేన మిత్రావరుణా సచేతతే చరణం పవిత్రమితి ధాన్ విస్తుజే అహంకార ఆకాశ వాయువగ్ని జలద అహంకార పృథివ్యావరణీ సప్తాభిరావృతే అస్మిన్ మహద్ బ్రహ్మాండ కంధర్మండలే ఆధార శక్తి వరాహ కూర్మానంత ఐరావతాద్యష్ట దిగ్గజోపరి ప్రతిష్ఠితస్యాది సప్తలోకానాం ఉపరితలే ప్రతిలోమేన భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకానాం అతో భాగే మహానారాయణ. ఎందుకు అందరూ కూడా ఆ కన్యాదానం చేసినటువంటి ఫలితాన్ని మీరందరూ పొందాలనుకునేటువంటి వారు అందరూ కూడా రెండు చేతులు జోడించి ఎప్పుడు కూడా భగవంతునికి నమస్కారం చేసేటప్పుడు మనం రెండు చేతులు జోడించి నమస్కరించి మన ఈతి బాధలన్నీ కూడా స్వామికి తెలుపుకొని ఈ కన్యాదాన ఫలితాన్ని వాడైనటువంటి వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణం రాయడానికి ఉపక్రమించాడు అంటే దానికి రెండే రెండు కారణాలు. మరా అనేటువంటి రెండు అక్షరాలు అష్టాక్షరిలోని ఒక మంత్రం ఒక అక్షరం, రా అనేటువంటి అక్షరం, అలాగే శివపంచాక్షరిలోని మరొక మంత్రం మా అనేటువంటి రెండు అక్షరాలను కలిపి మరా అనేటువంటి నామాన్ని
దాస్యామి విష్ణవే తుభ్యం విష్ణులోక జిగీషయా కన్యే మమాగ్రతో భూయాత్ కన్యే మే దేవి పార్శ్వతః కన్యే మే సర్వతో భూయాత్ స్వస్థానాన్ మోక్షమాప్నుయాం విశ్వంభరః పంచభూతా
భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన
సుముహూర్తే సులగ్నే
సావధాన సావధాన.
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన ప్రతిదినం సంసేవ్యమానో హరిః పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళో. సావధానా సుముహూర్తే సావధానా సులగ్నే సావధానా లక్ష్మీనారాయణ చింతన సావధానా.
శ్రీరామానుజ
సుముహూర్తే సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సావధాన సావధాన
ప్రసన్నాః సుగుణదా భవంతు. ఓం
ఓం ధ్రువంతే రాజా ధ్రువందేవో
ధ్రువంతే బృహస్పతిః.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రం ధారయతం
ధ్రువం ధ్రువం ధ్రువేణ కవిషా.
బోలో రామచంద్ర భగవానికి, సీతామాతాకి.